ఇంతకీ సంచలేట్రా?
ఇవా కుంకుడుకాయలు, అత్త అడిగిందంట, మా అమ్మ ఇచ్చింది.
కుంకుడుకాయలా? అమ్మా అమ్మా, కుంకుడుకాయలు దేనికి?
రేపు గురువారం కదా, తలకు స్నానం చేద్దామని నేనే తెమ్మన్నాను.
అమ్మా నువ్వు నీ కుంకుడుకాయలు. అక్కడ నేను హెడ్ బాత్ చేయడానికి షాంపూలు కండిషనర్లు చాలానే ఉన్నాయి. అయినా నేను అక్కడ వేలకు వేలు పెట్టి కొనింది డబ్బులు ఎక్కువై కాదు.
హలో, ఆ షాంపూలు కండిషనర్లు తయారయ్యేది కూడా ఈ కుంకుడుకాయలతోనే. ఇక్కడేమో వీటిని చీప్గా చూస్తారు, అక్కడికి వెళ్ళి వేలకు వేలు తగలేసి కొనుక్కుంటారు.
ఇరిటేటింగ్.
ఏటో మనకి అన్నీ అర్థం కావాలే. మాయా అత్తకిచ్చి. ఏటి మాయా ఇదేనా రావడం?
అవునరా, అన్నిటికీ మేతేసా.
ఆ వేసాను మాయా.
లే ఆ కసలు తుడిచి.